Praise the Lord. నేటి వాగ్దానము: యెహోవాను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము ఆరవ వచనము. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. ఎందుకంటే తన్ను ఆశ్రయించు వారందరి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెతుకువారి ఎడల ఆయన దయచూపువాడు. యెహోవా తప్ప దేవుడేడి? మన దేవుడు తప్ప ఆశ్రయదుర్గమేది? కనుక మనము ప్రతి విషయంలో మన దేవుడైన యెహోవాను ఆశ్రయించాలి. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. నాకు భయము సంభవించు దినమున నేను నిన్ను ఆశ్రయించున్నాను అని కీర్తనాకారుడు అంటున్నాడు. ప్రతి ఒక్క విషయంలో మనము దేవుని ఆశ్రయించినప్పుడు ఆయన మనకు నమ్ముకొనదగిన సహాయకుడిగా ఉంటాడు. యెహోవా యెహోవాయే నిత్యాశ్రయదుర్గము, యుగయుగములు యెహోవాను నమ్ముకోండి. ఆమేన్.